Bulk Drug Park పనులను నిలిపేసేలా చర్యలు చేపడతామన్నారు హోంమంత్రి అనిత. రాజయ్యపేటలో రాజకీయం చేయడం తగదన్నారామె.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటుపై స్థానికుల ఆందోళన నేపథ్యంలో ఆ ప్రాంతంలో పర్యటించారు హోంమంత్రి అనిత. ఆందోళనకారులు మంత్రి కారును అడ్డుకోవడంతో ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు ఆందోళనకారులను కట్టడి చేసే ప్రయత్నం చేశారు. బల్క్ డ్రగ్ పార్కును రద్దు చేయాలని మత్స్యకారులు డిమాండ్ చేశారు. అందరి అభిప్రాయాలు తెలుసుకోవడానికి తాను వచ్చానని హోంమంత్రి అనిత వాళ్లకు నచ్చచెప్పారు. రాజయ్యపేట గ్రామస్తుల ఆహ్వానం మేరకే పర్యటించానన్నారు. బయట నుంచి వచ్చిన కొందరు వ్యక్తులే గొడవ చేశారన్నారు ఆమె. అమాయక ప్రజలతో రాజకీయం చేయడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు అనిత. పోలీసులెవరైనా అనుచితంగా ప్రవర్తించుంటే వారి తరపున గ్రామస్తులకు తాను క్షమాపణ చెప్తున్నానన్నారు. మత్స్యకారుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం తప్పక న్యాయం చేస్తుందని భరోసా ఇచ్చారు హోంమినిస్టర్. హెటిరో కంపెనీ వల్లే రాజయ్యపేట గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారని స్థానికుల అభిప్రాయం ప్రకారం బల్క్ డ్రగ్ పార్కు పనులు ఆపేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. తాను మళ్లీ రాజయ్యపేట ప్రజలతో మాట్లాడతానని చెప్పారు. ఎవ్వరూ ఆకలితో ఉండకూడదు అన్నదే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమన్నారు. రాజయ్యపేట ప్రజలకు తాను ఎప్పుడూ అండగా ఉంటానన్నారు. పాయకరావుపేటలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటును అందరూ స్వాగతించారు.